మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ పుష్కలంగా లభించే avise ginjalu nuvvula పొడిని సింపుల్గా ఏ విధంగా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా ఒక కడాయి తీసుకుని దానిలో ఒక కప్పు avise ginjalu యాడ్ చేసుకోవాలి. వీటిని మాడకుండా దోరగా సిమ్లో వేయించుకోవాలి. మాడితే కనుక వీటి టేస్ట్ మారిపోతుంది కాబట్టి మాడకుండా చక్కగా దోరగా వేయించుకోండి. ఇవి వేయించుకున్న తర్వాత ఒక ప్లేట్లో పక్కకు తీసేసుకుని ఆరనివ్వాలి. సేమ్ అదే కప్పుతో ఒక కప్పు నువ్వులు తీసుకొని వీటిని కూడా దోరగా వేయించుకోవాలి. చిటపట సౌండ్ వస్తే మనకి చక్కగా వేగినట్టే. వీటిని కూడా తీసి అదే ప్లేట్లో ఆరనివ్వాలి. ఇప్పుడు ఒక ఫిఫ్టీన్ టు సెవెంటీన్ మధ్యలో ఎండుమిర్చి తీసుకుని దోరగా వేయించుకోవాలి. దీనిలో ఒక హాఫ్ స్పూన్ ఆయిల్ యాడ్ చేస్తున్నాను. ఇలా దోరగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి వీటిని కూడా ఆరనివ్వాలి. ఇప్పుడు మొత్తం ఆరిపోయిన తర్వాత avise ginjalu, నువ్వులు, ఎండుమిర్చి, అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఒక టీ స్పూన్ యాడ్ చేశాను, మీ టేస్ట్కి తగ్గట్టు యాడ్ చేసుకోండి. అలాగే కొద్దిగా చింతపండు, ఒక టీ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకోవాలి. వీటిని ముందుగా కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత దీనిలో ఒక ఆరు ఏడు వెల్లుల్లి, చిన్న బెల్లం ముక్క యాడ్ చేసుకోవాలి. బెల్లం ముక్క యాడ్ చేసుకోవడం వల్ల టేస్ట్ అనేది చాలా పెరుగుతుంది. మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేయొచ్చు. దీన్ని ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకుంటే చాలా రోజుల వరకు అరోమా పోకుండా నిల్వ ఉంటుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe to our channel Sarvaghnya. Thank you.